టాలీవుడ్ ఇండస్ట్రీలోని యంగ్ హీరోలకి నిద్ర లేకుండా చేస్తున్నారు నేటి సీనియర్ హీరోలు మెగాస్టార్ చిరంజీవి, నందమూరి నరసింహం, బాలకృష్ణ గారు. ఆరు పదుల వయసులో కూడా వరుస సినిమాలు నటిస్తూ అలరిస్తున్నారు. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ఆయన సినిమాల మీద సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నారని చెప్పుకోవచ్చు. టాలీవుడ్ బడా హీరో మెగాస్టార్ చిరంజీవి గారు ఈ మధ్యకాలంలో ఆయన మరింత వేగంగా ప్రాజెక్టులు పట్టాలెక్కే చేస్తున్నారు. ఇలా ఇప్పటికే ఎన్నో మూవీలతో ప్రేక్షకులను, అభిమానులను మెప్పించారు ఆయన. ఈ క్రమంలోనే ఇప్పుడు చిరు విశ్వంబర చేస్తున్నారు. టాలీవుడ్ టాలెంటెడ్ డైరెక్టర్ మల్లిడి వశిష్ఠతో కలిసి మెగాస్టార్ చిరంజీవి గారు చేస్తున్న సినిమానే విశ్వంబర. ఈ మూవీ సోషల్ ఫ్యాంటసీ జోనర్లో రూపొందుతోంది. ఇందులో హీరో పలు లోకాలను చుట్టూ వచ్చే వీరుడిగా నటిస్తున్న విషయం తెలిసిందే. ఇటీవల ఈ సినిమా టీజర్ రిలీజ్ అవ్వగా ఈ సినిమాపై నెగిటివ్ ట్రోలింగ్స్ ఎక్కువైన విషయం తెలిసిందే. ఈ ట్రోలింగ్స్ పై తాజాగా దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న లేటెస్ట్ మూవీ విశ్వంబర సినిమాని నేను చూశాను. చాలా అద్భుతంగా ఉంది. విజువల్స్ కూడా. ఈ కథ మొత్తం వినేశాను, చాలా అద్భుతంగా ఉంది. ఈ మూవీపై ట్రోలింగ్ చేసే వాళ్ళకి నేను ఒకటే చెబుతున్నా, సినిమా థియేటర్లో రిలీజ్ అయిన తర్వాత దీని గురించి మాట్లాడండి, రికార్డులన్నీ బద్దలు కొట్టేస్తుంది ఈ మూవీ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటిస్తున్న ఈ విశ్వంభర మూవీని యూవీ క్రియేషన్స్ బ్యానర్పై నిర్మిస్తూ ఉన్నారు. ఈ చిత్రం ఈ ఏడాది సమ్మర్లో రిలీజ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్న విషయం మనకందరికీ తెలిసింది.